హాయ్ అండి, ఈరోజు అయితే శనగపిండి లేకుండా పెసరపప్పుతో కమ్మటి జంతికలు అయితే చూపించబోతున్నానండి. పిల్లలకి స్నాక్గా పెట్టడానికి బాగుంటుంది, టీ టైంలో తినడానికైనా చాలా బాగుంటాయి. పెసరపప్పు ఒక గ్లాస్ అయితే తీసుకుంటున్నానండి. పెసరపప్పులో ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయన్నమాట. పెసరపప్పుతో చేసిన ఏ రెసిపీ అయినా చాలా గుల్లగా కమ్మగా అయితే ఉంటాయి. పెసరపప్పు ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు పోసుకొని నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా ఉడికించుకోవాలి. జంతికల పిండి కలుపుకోవడానికి వెడల్పాటి గిన్నె తీసుకుని అందులోకి ఒక గ్లాస్ పెసరపప్పుకి నాలుగు గ్లాసులు బియ్య పిండి తీసుకోవాలండి. నేనైతే పొడి బియ్య పిండే తీసుకున్నాను. జంతికల పిండిలో కొంచెం వాము వేసుకోండి, అలాగే కొంచెం నువ్వులు కూడా యాడ్ చేసుకోండి. నువ్వులు వేసుకోవటం వల్ల కమ్మగా ఉంటాయి. చిటికెడంత పసుపు కూడా వేసుకొని ఈ పిండి అంతా కూడా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. పిండి బాగా మిక్స్ అయిన తర్వాత మనం పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పెసరపప్పు చూస్తే మనకు మెత్తగా అయితే ఉడికిపోయిందనమాట. స్మాషర్తో మెత్తగా మెదుపుకోవాలి, లేకపోతే మిక్సీ జార్లో వేసుకోవచ్చు. బాగా మెత్తగా చేసుకున్న ఈ పెసరపప్పుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న బియ్య పిండిలోకి యాడ్ చేసుకోవాలి. ఇందులో వేసుకున్న తర్వాత మొత్తం పెసరపప్పు అంతా కూడా యాడ్ చేసేసుకోవాలండి. కరెక్ట్గా సరిపోతుందనమాట. ఇప్పుడు ఈ జంతికల పిండిలో టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకుని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మనం చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకోకూడదండి, కొంచెం సాఫ్ట్గానే ఉండాలి. అప్పుడే మనకి జంతికలు గుల్లగా వస్తాయి. మరీ గట్టిగా ఉంటే జంతికలు గట్టి పడిపోతాయి. పిండి కలుపుకున్న తర్వాత పక్కన ఆయిల్ కూడా పెట్టుకోవాలండి. ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది. మనకి జంతికల పిండి ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదండి. మనం కలిపిన వెంటనే జంతికలను వండేసుకోవచ్చు. ఎక్కువసేపు నానినా కూడా మనకి ఆయిల్ పీల్చుకుంటాయి అన్నమాట. మనం దేంట్లో అయితే జంతికలు చుట్టుకుంటామో అందులోకి కొంచెం ఆయిల్ కానీ వాటర్ కానీ అప్లై చేసి అందులో మనం కలిపి పెట్టుకున్న జంతికల పిండిని అయితే యాడ్ చేసుకోవాలండి. ఫుల్గా స్టఫ్ చేసుకోవాలన్నమాట. ఫుల్గా పెట్టిన తర్వాత మనం పైన కూడా మనం జంతికల గొట్టం పైన ఇలా అమర్చుకోవాలి. చూడండి, మనకి ప్రెస్ చేస్తే ఇలా సాఫ్ట్గా రావాలండి. అప్పుడే మనకి చేతులు నొప్పి పెట్టకుండా ఉంటాయి. ఈజీగా ఎన్ని జంతికలైనా కూడా వండేసుకోవచ్చు అనమాట. ఇలా ఒక కవర్ పైన కానీ పేపర్ పైన కానీ ఇలా జంతికల్ని చుట్టుకోవాలి. ఇలా ఒకేసారి ఒక నాలుగైదు చుట్టుకుని పక్కన పెట్టుకున్నామంటే ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క వాయ ఒక్కొక్క వాయ మనం ఫ్రై చేసేసుకోవచ్చండి. ఇలా చుట్టుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయింది. హీట్ అయిన తర్వాత ఒకేసారిగా నాలుగు జంతికలను వేసి ఫ్రై చేసుకుంటున్నాను. మీకు కొంచెం పెద్ద కళాయి అయితే ఇంకొంచెం ఎక్కువ పడతాయండి. కొంచెం చిన్న కళాయి అయితే నాకు నాలుగే పట్టినాయి అనమాట. అటు ఇటు తిప్పుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. హై టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మరీ ఎర్రగా కాకుండా ఇలా లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకోవాలి. మొత్తం జంతికలన్నీ కూడా ఇదే విధంగా చుట్టుకుని ఫ్రై చేసేసుకోవాలి. చాలా సింపుల్గా చాలా త్వరగా అయిపోతాయండి. హాఫ్ డేస్ కూడా త్వరలో మొదలవబోతున్నాయి. పిల్లలకి ఏదో ఒక స్నాక్ తినాలంటూ ఉంటారు. ఇలా చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకో, పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.